Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఒక శ్లోకం అనేది మనం ఎక్క ఎప్పుడు చెప్తూ ఉంటామండి. తిరుమలకు సంబంధించి, అలాగే తిరుమల ప్రాశస్త్యం గురించి మాట్లాడుకునేటప్పుడు, స్వామివారి గురించి చెప్పేటప్పుడు ఏంటంటే, వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. అంటే దీని అర్థం ఏంటంటే, వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, ఈ అఖిలాండకోటి బ్రహ్మాండంలో, ఈ ఈ మొత్తం అనంత విశ్వంలో కూడా వెంకటాచలము, తిరుమల కొండలకి సంబంధించి అంతటి పవిత్రమైనటువంటి ప్రదేశం, దాంతో సమానమైనటువంటి పవిత్ర ప్రదేశం మరొకటి లేదు, లేదు, లేదు. ఇది దాని అర్థం మనకి వెంకటేశ్వర పురాణం చెప్పినట్టుగా. తర్వాత వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యత్ అంటే వెంకటేశ్వర స్వామికి సమానమైనటువంటి దైవం పాస్ట్లోనూ లేరు, ఫ్యూచర్లోనూ కూడా ఉండబోరు. కర్త, కర్మ, క్రియ మొత్తం అంతా ఆయనే, మొత్తం అంతా ఆయనే. కలియుగ ప్రత్యక్ష దైవం అంటాం చూసారా, మొత్తం అంతా ఆయనే, ఎక్కడున్నా ఏం చేసినా. అందుకే అంటారు ఆయన్ని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని. ఆయన వైభవాన్ని వర్ణించడం ఎవరి వల్ల అవుతుంది? ఏ విధంగా వర్ణించగలుగుతాం అసలు ఆయన వైభవాన్ని? కళ్ళతో చూసి మనసులో ఆనందించడం తప్పితే ప్రవచనకారులు కావచ్చు, పురాణ పురాణకారులు కావచ్చు, ఎవరైనా సరే, వాగ్గేయకారులైనా సరే, ఆ వైభవాన్ని దర్శించి ఆ చెప్పేటువంటిది కూడా ఎలా ఉంటుంది అంటే, అనంత సముద్రంలో కూడా అనంత సముద్రంలో కూడా ఒక నీటి బొట్టులాగా మాత్రమే. అదే మొత్తం అందరికీ కూడా ఉన్నటువంటిది. దాంట్లో నేను ఎక్కడో ఓ పీపీలికాన్ని ఒక మొక్క చెప్పుకోవడానికి. అలాంటి పవిత్రమైనటువంటి తిరుమలలో రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎటువంటి అపచారాలు చేయించారు. పింక్ డైమండ్ పోయింది, స్వామివారి పోటు నగలు పోయాయనేటువంటి అబద్ధ ప్రచారం దగ్గర నుంచి మొదలుపెట్టి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ముఖ్యంగా ఐదేళ్లలో ఎంత అవినీతి చేశారు, ఎన్ని అక్రమాలు చేశారు, ఎన్ని అపవిత్ర కార్యక్రమాలు చేశారు అంటే దీన్ని మించినటువంటి దిగజారుడుతనం అనేది ఇంకొకటి ఉండదు, అంతకు మించినటువంటి పాపం ఉండదు అనేది ఒక రకమైనటువంటి ఉద్విగ్నతకు లోనవ్వాల్సి వస్తుంది. అది ఏంటనేది చెప్పలేకపోతున్నాను నేను. ఐదేళ్ల పాటు ఐదేళ్ల పాటు ప్రజల్లోకి ఎన్నో తీసుకెళ్ళాం. జరిగినటువంటి వాస్తవాలు ఇప్పుడు మనకు ఆల్రెడీ ఈ నెయ్యి పేరుతో చేసినటువంటి ఆ కల్తీ, కల్తీ నెయ్యి అనాలి దాన్ని, పేరుకి మాత్రమే మనకు కనిపించేలా నెయ్యి, పామాయిల్లో ఇష్టం వచ్చినట్టుగా కెమికల్స్ ఇవన్నీ కూడా కలిపేసి నెయ్యిలా భ్రమింపజేసేలాగా చేసి అక్కడ ఉండేటువంటి వాళ్ళని, పనిచేసేటువంటి వాళ్ళని కూడా భయభ్రాంతులకి లోను చేసి వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఆఖరికి ప్రాణాలు తీసేస్తామనే స్థాయికి బెదిరింపులకు దిగి చేసినటువంటి అకృత్యాలు, దారుణాలు. ఇక్కడ అన్యదా భావించకపోతే మక్కా మసీదులో ఒక బ్రాహ్మణ్ణి తీసుకెళ్ళి కూర్చోబెట్టగలుగుతారు ఎవరైనా?
అయ్యా అక్కడ వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా నువ్వు చూడు, వారందరికీ కూడా ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి నువ్వు ఇక్కడ వేదపారాయణ చేయవు అని చెప్పగలుగుతావా? అలాగే జెరూసలేం వెళ్ళి చర్చ్లో, అక్కడ వాటికన్ సిటీకి వెళ్ళి అక్కడ చర్చ్లో ఒక బ్రాహ్మణ్ణి తీసుకెళ్ళి కూర్చోబెడతారా? లేదంటే ఒక వేద పండితుణ్ణి, ఒక హిందువుని ఎవరినైనా సరే జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఇక్కడ ఫలానా కదా, ఇక్కడికి వెళ్ళి వాళ్ళని వాళ్ళకి చెప్పవయా నువ్వు జ్ఞానబోధ చేయని చెప్పగలుగుతారా? దాన్ని అజమాయిషి నువ్వు చూడమని మక్కా మసీదుకో వాటికన్ సిటీకో చెప్పగలుగుతారా? కానీ గత ఐదేళ్లలో తిరుమలలో అన్యమతస్థులు ఎక్కువైపోయారు. వాళ్ళు పైకి మాత్రం ఏంటంటే అయ్యో మేము మాకంటే కట్ర హిందువులు ఎవరు లేరు అనేటువంటి విధంగా పోజులు ఇవ్వడాలు, డ్రామాలు ఆడ్డాలు చేశారు అధికారాలను అడ్డం పెట్టుకొని. కానీ చేసిందంతా కూడా దగుల్బాజీ పనులు వెనకాల. ఈవోగా పనిచేసినటువంటి ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు, he is unfit for that position, పెద్దల సభకి అనర్హుడు ఆయన. రివోక్ చేయాలి. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ వెంటనే రివోక్ చేయాలి. స్వామివారి ప్రసాదాన్ని కల్తీ చేస్తారా? అంగళ్లలో పెట్టి అమ్ముతామంటారా స్వామివారి ప్రశస్తమైనటువంటి ప్రసాదాన్ని? స్వామివారి డైమండ్ పోయిందంటారు. తర్వాత పరకామణి వివాదం, పరకామణిలో జరిగినటువంటి దొంగతనం. ఆ రవికుమార్ అనేటువంటి వ్యక్తి డెబ్బై రెండు వేల విలువగల డాలర్లతో పట్టుబడ్డాడు అని అన్నారు, యుఎస్ డాలర్స్ తోటి. కానీ రాయించుకున్నటువంటి ఆస్తుల విలువే పదహారు కోట్ల పైచిలుకు పాతి కోట్లు ఎంతో ఉంది. అంటే డెబ్బై రెండు వేల రూపాయలు అక్కడి నుంచి తీసుకెళ్ళేదానికి పదిహేను కోట్ల పదహారు కోట్ల ఆస్తులు ఎవడన్నా రాసిస్తాడా? అంటే వెనకాల ఏం జరిగింది? ఎంత బంగారం పోయింది? ఎన్ని ఆర్నమెంట్స్ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాయి? ఏం జరిగింది అసలు? ఏమనంటే సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ కూడా మేమే పెట్టించాం, అదంతా కూడా మేమే కట్టించాం, కట్టించింది పెట్టించింది అక్కడ కలెక్షన్ని ఎవడు వేరేవాడు తీసుకెళ్ళకూడదు, మాకు ఇచ్చేయడానికి తీసుకెళ్ళాలి అనేటువంటి దాంతో చేశారేమో వీళ్ళు. అపరకర్మ కర్మలకు వెళ్ళేటప్పుడు చేసేటువంటి విధంగా ఉత్తరయాన్ని అపసవ్య దిశలో వేసుకోవడం, దొంగ యజ్ఞోపవేతాలు ధరించడం, ప్రతి చోట కూడా ప్రతి చోట కూడా గోవిందనామాలను కూడా అవహేళన చేసేటువంటి విధంగా అక్కడ ప్రపంచ మానవాళి కోసం ఆయన ఉన్నాడు రా అని చెప్తుంటే లేదు లేదు ఒకడి కోసమే ఉన్నాడు అనేటువంటి విధంగా అక్కడ తులాభారాలు ఇచ్చేటప్పుడు వ్యాఖ్యానాలు చేయడం. చిరుత పులులు వస్తున్నాయి అంటే లోపల ఎర్రచందనం దొంగలు కొట్టేస్తుంటే పులులు ఇక్కడికి రాకుండా ఏం చేస్తాయి వెళ్ళి? పైగా చేతి కర్రలు ఇవ్వడం, అందులో స్టిక్కర్లు వేసి మరీను. అబెబ్బే అవి అక్కడ అసలు తిరుమల అంటే ఏమనుకున్నారు? అక్కడ చెట్లు చేమలు ఏం లేవు, రెండు కొండలు అంతే, బోడి కొండలు. అక్కడ ఉండేది ఒక నల్లటి విగ్రహం అంతే, నల్ల రాయి అనేటువంటి ఒక నాస్తికుణ్ణి, ఒక రాడికల్ని ఒక రాడికల్ని తీసుకొచ్చి టీటీడీ ఈవోగా పెట్టడం. వీళ్ళేమో ఇక స్వామివారి నిధులన్నీ కూడా వాడుకుంటూ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నాలు చేయడం. ఇలా ఐదేళ్లలో జరగనిది, ఇక్కడ జరగనిది అనేది ఏమైనా ఉందా? అప్పట్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సోషల్ మీడియాలో ఒక కుర్రాడు ఎవరో ఎక్కడో ఏదో పోస్ట్ చేసిందని తీసుకొచ్చి యాజ్ ఇస్గా పోస్ట్ చేశాడు. ఏంటంటే ఏడు కొండల మీద ఏసు మందిరాలు అని చెప్పాను. గగ్గోలు ఎత్తిపోయింది. వెంటనే ముగ్గురు కుర్రాళ్ళని కూడా అరెస్ట్ చేశారు సోషల్ మీడియాలో ఎవరైతే చేశారో ఏంటని. దాని మీద అప్పట్లో నారా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. వాళ్ళని కూడా ఎఫ్ఐఆర్లో పెట్టారు, ఎవడో చేసినటువంటి ఒక కాపీ పేస్ట్ పోస్ట్కి. మరి ఆ ఐదేళ్లలో వీళ్ళు చేసినటువంటిది అక్కడ ఏసు మందిరాలు నిర్మించారో లేదో తెలియదు, నిర్మించలేదని నేను అనుకుందాం. కానీ ఈ ఐదేళ్లలో వీళ్ళు చేసినటువంటివి సోషల్ మీడియాలో కంప్లైంట్ వచ్చింది, బ్రహ్మోత్సవాల సమయంలో అన్యమతానికి సంబంధించినటువంటి ఆ సింబల్స్ ఏవైతే ఉన్నాయో అవి అలంకరణ రూపంలో కనిపించాలక్కడా అనేటువంటి విధంగా లైటింగ్ పెట్టడం, టీ కప్పు మీద టీ కప్పు మీద కూడా అన్యమత సింబల్స్ వచ్చేటువంటి విధంగా దాని లోగోలు ఉండేలా తయారు చేసి అక్కడ ఇచ్చేయడం, అలాగే కొంతమంది ముసుగులో, భక్తుల ముసుగులో కొంతమంది వెళ్ళి అక్కడ ప్రీచింగ్ చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ వచ్చిన దానికి ప్రశ్నిస్తే ట్రీట్మెంట్ మొదలైపోయేది. మరి వీళ్ళు చేసినటువంటి ఈ ఐదేళ్ల అరాచకానికి ఆఖరికి శేషాచలం భూముల్ని కూడా వదిలిపెట్టలేదు, అటవీ భూముల్ని వదిలిపెట్టలేదుగా పవన్ కళ్యాణ్ గారు ఇది అదే అదే కదా బయట పెట్టింది. స్వామివారి లడ్డూ ప్రసాదంలో ఏం చేశారో చూసాం. అలాగే తిరుమలలో స్థలాల పందేరం అయిన వాళ్ళకి కాని వాళ్ళకి అన్నట్టుగా తీసుకెళ్ళి ఇష్టారీతిని ఇచ్చేశారు. వాళ్ళు ఇష్టారీతిన కట్టడాలు కట్టుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళ సౌకర్యార్థం. ఇది కాకుండా దర్శనాలు, దర్శనాల టికెట్లు ఏ విధంగా అమ్ముకున్నారో మరి ఇప్పుడు ఎందుకు తీయట్లేదో పద్దెనిమిది నెలలు అవుతున్నా కూడా నాకు తెలియట్లేదు. ఎందుకని చెప్పి విజిలెన్స్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఎందుకు దీని మీద దృష్టి పెట్టడం లేదో అసలు తెలియట్లేదు. బిఆర్ నాయుడు గారు చెప్పారు, నా మీద రెక్కీ చేస్తున్నారు, నా మీద నా మీద రెక్కీ చేశారు, నా మీద ఒక దృష్టి ఉంచారు అక్కడ, నాకెవరు ఇక్కడ సహకరించలేదు, శ్యామలారావు కానీ ఇంకొకరు కానీ వీళ్ళు ఎవరు సహకరించలేదు నాకు అని చెప్పారు. సరే బాగానే ఉంది, మరి మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నట్టు? పరకామణిలో జరిగిన దాని మీద న్యాయమూర్తిని కూడా శంకించి ఆయన మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు వారు ఆదేశాలు జారీ చేశారంటే వీళ్ళు చేసినటువంటి అకృత్యాల లిస్ట్ ఎలా ఉందనేది ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళని రాజకీయాల్లో ఉంచాలా? ఇలాంటి వాళ్ళని మాట్లాడ మాట్లాడుతూ ఉంటే పడుతూ ఉండాలా ప్రతిసారి? రాజకీయాలకు అతీతంగా, మీడియాకు అతీతంగా, దేనికైనా సరే ఒక సామాన్యుడిగా, ఒక భక్తుడిగా మాట్లాడుతున్నటువంటి మాట. ఐదేళ్ల పాటు తిరుమలని అత్యంత పవిత్రమైనటువంటి స్థానాన్ని కోట్లాది మంది భక్తులు, కోట్లాది మంది భక్తులు అంటున్నానండి ఇక్కడ, ఎందుకంటే స్వామివారికి అన్ని మతాల్లోనూ భక్తులు ఉన్నారు, వాళ్ళు విశ్వసించేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మతపరమైనటువంటి ఒక పాయింట్ అని కాదు, కానీ స్వామివారి భక్తులు అనే దగ్గర అందరి విశ్వాసాల్ని దెబ్బతీసేటువంటి విధంగా వీళ్ళు చేసినటువంటి పనులు, వీటన్నిటికీ ఎన్నిసార్లు వీళ్ళకి శిక్షలు వెయ్యాలి? మర్చిపోవాలా ఇవన్నీ? మర్చిపోయి హే అబ్బే లేదు లేదు మనవాళ్లే, ఇదే తప్పేం లేదు, ఆ రోజు ఏదో పాపం అధికారం కొత్తగా వచ్చింది, తెలియక ఎక్స్పీరియన్స్ లేక ఇగో ఈ విధమైనటువంటి ఒక పనితీరుకి వీళ్ళు లోనైపోయారు, మార్చుకుంటారులే, మనవాళ్లే కదా మార్చేసుకుందాం పర్వాలేదు అని ఉదాసీనతతోటో లేదంటే కాస్త ఎక్కువ అతి ప్రేమతోటో వెళ్ళిపోవాలా? ఐదేళ్ల పాటు వీళ్ళు చేసినటువంటి దీనికి ఏం చేయాలి? పైగా ఇప్పుడు వచ్చి గగ్గోలు పెడతారు, అబ్బబ్బే మేమేమీ చేయలేదు, ఎలా లేదు. టిక్కెట్లు అమ్ముకున్నారు ఆఖరికి, ఒక్కొక్క లెటర్ మీద ఎన్ని ఫ్యామిలీలు తీసుకెళ్లారు ఏంటనేది చూసాం. సామాన్య భక్తులకి దర్శనాలు దొరకకుండా ఇప్పటికీ కుట్రలు చేస్తున్నారు, ఇప్పటికీ కుట్రలు చేస్తున్నారు. జరుగుతున్నటువంటి అన్ని సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయో ప్రతి చోట ఒక కుట్ర అనేది అంతర్లీనంగా కనిపిస్తూనే ఉంది. ఇది మాత్రం ఎవరికి అంతుపట్టట్లేదు. ఖచ్చితంగా కుట్రలు ఉన్నాయి వీటి వెనకాల.
అనిశ్చితి క్రియేట్ చేయాలి, అలజడి క్రియేట్ చేయాలి. దాని నుంచి మనం అధికారం అనేటువంటి దాన్ని దక్కించుకుని చేసుకోవాలి. స్వామివారు మరి ఎప్పటికీ శిక్షిస్తాడో వీళ్ళని తెలియదు, కానీ చట్టాలు న్యాయాలు ఉన్నాయి కదా, మరి అవైనా ముందు శిక్షించాలి కదా. అవి మాత్రం ఎందుకని చెప్పి ఉదాసీనంగా ఉంటున్నాయో తెలియనటువంటి పరిస్థితి. ఐదేళ్లలో చేసినటువంటి మహా దోపిడీ అంతకుముందే చేద్దాం అనుకున్నారు పూర్తి స్థాయిలో. అంటే నిలువు దోపిడీ అంటాం మామూలుగా, స్వామివారి దగ్గరికి వెళ్ళి ఉన్నదంతా కూడా ఇచ్చేసి నిలువు దోపిడీ ఇస్తాను స్వామి నీకని మొక్కుకుంటారు సారా, అలాగా మహా దోపిడీ ఇది. అంతకుముందే జరగబోయేది ఆయన అడ్డుకున్నాడు, స్వామివారే అడ్డుకున్నాడు దాన్ని. ఏడు కొండలు కాదు అవి రెండు కొండలే, ఒకటి కరుణకొండ అని చెప్పి ఒక దాని మీద కడదామని చెప్పి చాలా ప్లాన్ చేశారు. జీవో కూడా ఇచ్చేశారు, రెండే కొండలు, తిరుమల అంటే రెండే కొండలు, ఏడు కొండలు కాదు, సప్తగిరులు కాదు, రెండే కొండలు. మరీ అంత తీవ్రత కాకపోయినా స్వామివారి తర్వాత ఎప్పుడో చూసుకుంటారులే అని చెప్పి మనం అనుకున్నా, మనం రాసుకున్నటువంటి రాజ్యాంగం, మనం చేసుకున్నటువంటి చట్టాలు, న్యాయ వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి కదా, మరి వీళ్ళైనా సరే దానికి తగ్గట్టుగా శిక్షలు విధించాలి కదా. ఏ రోజైతే పింక్ డైమండ్ పోయింది, చంద్రబాబు కొంపలో ఆయన బెడ్రూమ్లో పరుపులు కింద దాచిపెట్టారు, లేదంటే జెనీవాలో వేలం వేశారు, స్వా అమ్మవారి పోటున వకుళమాత పోటున పోటు తవ్వి నగలు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసి అమ్మేసుకున్నాడు చంద్రబాబు అని చెప్పి తప్పుడు వ్యాఖ్యానం చేశారో ఆ రోజే లోపలికి తీసుకెళ్ళి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఎవడరా మీకు చెప్పింది అనేది నాలుగు చెప్పి బయట పెట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. నాకు ఈరోజు ఈ క్షణం ఈ మాట మాట్లాడేటువంటి అవకాశం కూడా దొరికేది కాదు. అంత పవిత్రంగా అంత ప్రశాంతంగా తిరుమలగిరులు ఉండేవి. అది చెయ్యలేదు కాబట్టి ఆ రోజు ఇంత దిగజారిపోయి ఐదేళ్లలో వాళ్ళు చేసినటువంటి అకృత్యాలు ఇవన్నీ కూడా. ఏం చేయాలి వీళ్ళందరినీ? ఈ ప్రశ్న కామన్గానే మిగిలిపోతుంది. ఏం చేయాలి వీళ్ళందరినీ అనేది ప్రతి దాంట్లో కామన్గా మిగిలిపోతుంది. ఎందుకంటే నాకు ఏదైనా చేయాలన్నా కూడా నాకు అన్నీ అడ్డొస్తాయి, నేను చెప్పలేను కదా, చెప్పకూడదు కూడా. సో మీరే చెప్పండి, దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.